ఎందుకు నాయన అంటే, అన్న మీదంతా బీసీ వచ్చింది, దాని ప్రకారం నీవు బీసీ వచ్చింది కదా, నీకు కంగ్రాచులేషన్స్ అంటే, ఇది అంతా జరగనిచ్చినప్పుడు కదా, జరిగినప్పుడు కదా, ఇది జరిగేది లేదు సచ్చేది లేదు అని చెప్పి నేను ఆ రోజే వాళ్ళందరితో అనడమే కాక నా స్టేటస్ లో కూడా పెట్టుకోవడం జరిగింది.
Welcome to Mee T V. నిన్న ఏదైతే హైకోర్టులో బీసీలకు నలభై రెండు శాతానికి వ్యతిరేకంగా దాదాపుగా ఆ ఏదైతే వాళ్ళు జీవోని రద్దు చేసిన ఏదైతే వాళ్ళు చెప్పుకొచ్చారో, నిన్న రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీ సంఘాలకు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలను ఏదైతే జారీ చేసారో అదే కార్యక్రమంలో ఈ రోజు ఆ అఖిల పక్షంతో ఈ రోజు బీసీ సాధన సప్లాన్ సాధన కమిటీ ఆధ్వర్యంలోని kalwakurthyలో పెద్ద ఎత్తున కూడా ధర్నా కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ఇక్కడ కొందరు నాయకులు ఉన్నారు, వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి, కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ నలభై రెండు శాతం అయినాకనే మేము స్థానిక ఎన్నికలకు పోతామని వాళ్ళు పదే పదే చెప్తున్నారు. నిన్న హైకోర్టు ఇచ్చిన తీర్పుని స్టేని మీరు ఎట్లా?
ఖచ్చితంగా కామారెడ్డిలో జరిగిన బీసీ డిక్లరేషన్లో ఇచ్చిన ప్రకారం కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం బీసీలకు ఇచ్చి తీరుతాం, ఇరవై నాలుగు వేల మంది కొత్తగా బీసీ ప్రజాప్రతినిధులు చేస్తామని చెప్పేసి ప్రకటించి ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చింది. దానిలో భాగంగా డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా కులగణన, బీసీ గణన చేయడం జరిగింది. మేము అడుగుతున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని, మీరు ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చిన జీవో ఈరోజు హైకోర్టు స్టే ఇచ్చింది. దాని ప్రకారం మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలంటే తమిళనాడులో జయలలిత ఇట్లా ఏ విధంగా చేసిందో బీసీల మీద ప్రేమతోని బీసీల కోసం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని అఖిల పక్ష పార్టీలని ఇక్కడ నుంచి తీసుకొని హైదరాబాద్ గడ్డ మీద ప్రతిజ్ఞ చేసి తెలంగాణ ప్రజానీకానికి, తెలంగాణ బీసీలకు అందరికీ ప్రతి ప్రతిజ్ఞ చేసి మీకోసం నేను ఢిల్లీ ఎక్కుతున్నా, ఢిల్లీకి వెళ్ళి తొమ్మిది షెడ్యూల్ల బీసీల రిజర్వేషన్ సాధిస్తా అని చెప్పేసి తిరిగి వస్తే నిజంగా మేమందరం కూడా మరొకసారి రేవంత్ రెడ్డికి పాలాభిషేకం చేస్తాం. కానీ ఇక్కడ ఒక మతలబ్ మనం ఏంటంటే మేము ఇచ్చాం, కోర్టు కొట్టేసింది, మమ్మల్ని ఏం చేయమంటే అని చెప్పేసి తప్పించుకునే ప్రయత్నం చేస్తే నిజంగా ఇది మీరు ఆడుతున్న నాటకంగా మేము అందరం భావిస్తాం. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్కి లేని యాభై శాతం క్యాప్ బీసీలకు వచ్చిందే సమస్య ఏంటిది? విద్యా ఉద్యోగాలు అంటే ప్రతిభ ఉంటది, రాలేదు అందరు రావాలి, యాభై శాతం రావాలని పెట్టిరు అనుకోవచ్చు. స్థానిక సంస్థల్లో ఒక వార్డు మెంబర్గా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా, జిల్లా పరిషత్ చైర్మన్గా, మున్సిపల్ కౌన్సిలర్గా, మున్సిపల్ చైర్మన్గా సేవ చేయడానికి ముందుకు పనికిరారా బీసీలు? ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంతమంది మంత్రులు ఉన్నారు? ఇంతవరకు చూస్తే బీసీ ముఖ్యమంత్రి కాలేని పరిస్థితిలో బీసీ సమాజం ఉన్నారు. యాభై ఆరు శాతం పైన బీసీలకి స్థానిక సంస్థలు చేస్తుంటే రిజర్వేషన్ అట్టంటారా? ఇది నిజంగా అగ్రవర్ణాలు కూడా ఆలోచించాలి. మీరు అనుభవిస్తున్న మంత్రి పదవులు, ఎమ్మెల్యే పదవులు మీరు ఆలోచించాలి. ఎట్లాగూ ఎట్లాగూ శాసన వ్యవస్థలో మేము కూర్చున్నాం, మేమే చట్టాలు చేస్తామని మీరు అనుకుంటున్నారు. ఖచ్చితంగా మా ఓటుతో మా ఓటుతో మీ పీఠాలు కదిలిస్తామని రాబోయే కాలంలో తెలంగాణ రాష్ట్రంలో బీసీల ఉద్యమం మొదలవుతుందని కల్వకుర్తి గడ్డ నుంచి మొదలవుతుందని తెలియజేస్తూ మరొక్కసారి రేవంత్ రెడ్డి ఈ ఈ సందర్భంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినాకనే ఎలక్షన్ జరుపుతామని నిర్ణయించాలని, అవసరమైతే ఎలక్షన్ ఆపాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
యాభై ఆరు శాతం ఉన్న బీసీలకి నలభై రెండు శాతం కేటాయించాలని ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిందో అదే కార్యక్రమంతో తీసుకొచ్చిన సందర్భంగా అరకొర శాతం ఉన్న రెడ్డి జాగృతి వర్గం నుంచి మాధవరెడ్డి కోర్టుకు వెళ్తే మాధవరెడ్డి ఈ రోజు ఆయనది పరిగణలోకి తీసుకుంది, బీసీకి తిరస్కరించింది. ఎట్లా
అది అది ఆబ్వియస్ జరుగుతూనే ఉంటది. ఇలా మంత్రులు ఎవరండి, ముఖ్యమంత్రులు ఎవరండి, హైకోర్టు అడ్వకేట్లు ఎవరండి, జడ్జీలు ఎవరండి? ఆ జడ్జీల మా బీసీలు ఉంటే కదా బీసీల గురించి ఆలోచించేటోళ్ళు. చట్టాలు చేసే దగ్గర లేవు, చట్టాలు అమలు చేసే దగ్గర లేవు, చట్టాలని తప్ప ఒప్ప నిర్ణయించే దగ్గర కూడా బీసీలు లేరు. ఇంకా బీసీల గురించి ఎవరు మాట్లాడతాడు? అదే కదా వీళ్ళ కడుపు మంట. ఎక్కడైతే స్థానిక సంస్థలను వీళ్ళు అడ్డుకుంటే రేపు రాబోయే కాలంలో ఎమ్మెల్యేలుగా మంత్రులుగా వీళ్ళు వస్తారేమో అని ఇక్కడ అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి కోర్టులు కూడా బీసీల మీద వివక్ష చూపిస్తున్నాయని చెప్పేసి మేము ఈ గంట పదంగా చెప్పదలుచుకున్నాం.
ఇక్కడ బీజేపీ నాయకులు ఉన్నారు, మీరు ఏం చెప్తారు? ఇప్పుడు బీసీ నలభై రెండు శాతాన్ని ఎట్లా చూస్తారన్న?
ఇప్పుడు నలభై రెండు శాతం ఇస్తామని గత కామారెడ్డి డిక్లరేషన్ లో డిక్లరేషన్ ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా బాధ్యత వహించాలి దీనికి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి వాళ్ళే బీసీలకు లేనిపోని ఆశలు కల్పించి ఇవాళ బీసీలను ఇంతవరకు తీసుకొచ్చి, అంటే పూర్తిగా ఇంకా రేపో మాపో వస్తుందని చెప్పి బీసీలందరూ అన్ని సిద్ధం చేసుకొని తయారై అందరూ ఏకమై యుద్ధానికి బయలుదేరే ముంగల లేదు యుద్ధం లేదు ఏం లేదు రద్దయిందని చెప్పి వాళ్ళ మీద నీళ్లు చల్లి వాళ్లకు అన్యాయం చేసింది. కాబట్టి ఈ ప్రభుత్వం పూర్తిగా రేవంత్ రెడ్డి గారు హండ్రెడ్ పర్సెంట్ దీనికి బాధ్యత వహించాలి. మీరు ఏ రోజైతే ఆ రోజైతే కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చారో దానికి కట్టుబడి ఉండి, ఇందాక పెద్దలు చెప్పారు, మీరు అఖిల పక్షాన్ని అన్ని పార్టీలని ఢిల్లీకి తీసుకుపోయి జంతర్ మంతర్లో కూర్చుంటారా, పార్లమెంటు ముందు కూర్చుంటారా, సుప్రీంకోర్టు ముందు కూర్చుంటారా, అది మీ ఇష్టం. అందరినీ తీసుకుపోయి అఖిల పక్షం ద్వారా తీసుకొచ్చి నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించి ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి బీసీలకు న్యాయం చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.
నమ్మించి మోసం చేసింది, బీసీలను మరోసారి బలుపశు చేసింది, బీసీలకు ఇంత ఊరట కలిగించి మరొకసారి విషాదంలో తీసుకెళ్లే ప్రయత్నం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం అని పదే పదే వాళ్ళు అంటున్నారు. మీరు ఎట్లా చూస్తారు?
అసలు ఉన్న బీసీ రిజర్వేషన్ తగ్గించింది ఎవరు? ఫస్ట్ ముప్పై రెండు శాతం ఉన్నదాన్ని ఇరవై మూడు ఇరవై ఏడు శాతం చేసింది ఎవరు? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మీరు చెప్పినట్టుగా నలభై రెండు శాతం ఇస్తామని చెప్పిందో, ఏ రకంగా అయితే అసెంబ్లీలో తీర్మానం చేసినప్పుడు అసెంబ్లీలో ప్రతి ఒక్క పార్టీ అందరూ దానికి సహకరించారు, అందరూ ఆ మద్దతు తెలిపారు. బయటికి వచ్చిన తర్వాత ఎవరు తోచిన విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. గవర్నమెంట్ ఏ రకంగా అయితే ముందుకు పోవాలో, ఏ రకంగా అయితే చేయాలో దాని లెక్క ప్రకారం జీవో నైన్ తీసుకురావడం, గవర్నర్ ముందుకు తీసుకుపోవడం, గవర్నర్ గవర్నర్ ఏదన్నా నిర్ణయం తీసుకోపోతే రాష్ట్రపతి ముందుకు తీసుకుపోవాలి. దానికి తీసుకోవాల్సిన ఏదైతే నియమాలు ఉన్నాయో దానికి తగ్గట్టుగానే ప్రయత్నం చేస్తుంది. దాంట్లో ఎవరైతే ఇప్పుడు అగ్రకులాలకు చెందిన వాళ్ళు ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళు కేసు వేయడం వల్ల ఆగింది.
ఈ గవర్నమెంట్ తప్పిదం వల్ల ఆగలేదు. అగ్రకుల నాయకులు ఓన్లీ కాంగ్రెస్ పార్టీలో లేరు, అన్ని పార్టీలలో ఉన్నారు. కాబట్టి ఇది చూడవలసింది ప్రభుత్వ తప్పిదమా లేకపోతే ఇంకో తప్పిదమా కాదు, అగ్రకుల తప్పిదం వల్ల బీసీలకు అన్యాయం జరుగుతుంది. అది ఆలోచన చేయాలి మనం. మొదలు నీ పార్టీ ఏం చేసింది, నా పార్టీ ఏ పార్టీ చేసినా బీసీలకు అన్యాయం. ఈడబ్ల్యూఎస్ తీసుకొచ్చింది ఎవరు, ఏ పార్టీ తీసుకొచ్చింది? అప్పుడు అన్ని పార్టీలు ఒప్పుకున్నాయి కదా. సరే, పేదలకు న్యాయం జరుగుతున్నప్పుడు అన్ని పార్టీలు ఒప్పుకున్నాయి. అలా ఇలా ఇలా మేము ఏమడుగుతున్నాం, కాంగ్రెస్ పార్టీనైనా బీజేపీ అయినా టీఆర్ఎస్ అయినా ఏమడుగుతున్నాం, బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వండి బాబు, మేము ఉన్నది అరవై ఆరు శాతం, అరవై అరవై నాలుగు అరవై మూడు శాతం ఉన్న వాళ్ళకు మాకు నలభై రెండు అయ్యారు అని చెప్తున్నాం. అది ఇయ్యనికే అన్ని పార్టీలు ఏకంగా ఒప్పుకుంటున్నాయి. వెనక్కి ఒక ఒక సంఘాన్ని ముందుకు తీసుకెళ్ళి సంఘం పేరు మీద రాజకీయాలు చేస్తున్నాయి. అందులో అన్ని పార్టీలు ఉండొచ్చు. ఒక పార్టీ ఉంది, కాంగ్రెస్ ఉంది, టీఆర్ఎస్ ఉంది, బీజేపీ ఉందని నేను చెప్పట్లేదు. అన్ని పార్టీలకు సంబంధించిన అగ్రకుల నాయకులు చేస్తున్న ఈ ఒత్తిడి వల్లనే బీసీలకు అన్యాయం జరుగుతుంది. వాళ్ళు పైపైచి ఇంకొకటి ఇంకొకటి ఏం తీసుకొస్తుర్రు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని బదనాం చేయాలి, కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీలే దీన్ని ఏం మాట్లాడతలేని విధంగా మాట్లాడుతున్నారు. ఏ పార్టీలు ఉన్నా మేము బీసీలం మొదలు, అది ఏ పార్టీలో మేము బీసీలం, బీసీలకు అన్యాయం జరిగితే ఏ పార్టీలు ఉన్నా మాట్లాడతాం. మాకు పూర్తి నమ్మకం ఉంది రాష్ట్ర ప్రభుత్వం మీద. ఇప్పుడు ఏ రకంగా అయితే ఇప్పుడు నలభై రెండు శాతం తీసుకొచ్చిర్రో, రేపు గవర్నర్ తానికి పోవడానికి, రాష్ట్రపతి తానికి పోవడానికి అన్ని పార్టీలు ముందుకు రావాలి. పెద్దలు అన్నట్టుగా అఖిలపక్షం ఒకసారి జంతర్ మంతర్లో మీటింగ్ జరిగింది, బీసీ సంఘాలు అన్ని పాల్గొన్నాయి. మరొకసారి పెద్ద స్థాయిలో కావాల్సితే రాష్ట్రం నుంచి అన్ని అన్ని ప్రాంతాల నుంచి పోయే ప్రయత్నం చేస్తాం. దానికి మేమందరం గవర్నమెంట్కు మద్దతుగా ఉంటామని తెలియజేస్తున్నాం.
చెప్పండి, మీరు ఎట్లా చూస్తారు బీసీ నలభై రెండు శాతాన్ని?
నలభై రెండు శాతం సీఎం రేవంత్ రెడ్డి గారు ముందుకు తీసుకొచ్చారు, ఇస్తా అని చెప్పారు. అందరికీ ఆశ వచ్చేసింది, అరే మా మా సీఎం గారు అసలు ఇంత ముందుకున్న సీఎం గారు ఉన్నది ఇరవై మూడు శాతం చేసిర్రు, కనీసం రేవంత్ రెడ్డి గారన్నా మరి ఈ బీసీలో ఒక బాధ చూసి మరి వాళ్ళకున్న వాళ్ళ వాటా వాళ్ళకి ఇప్పిద్దాము, మరి ఫ్యూచర్లో వాళ్ళ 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 లెక్కలు వాళ్ళకు ఉంటే వాళ్ళ జాబులు వాళ్ళకు ఉంటాయని చెప్పేసి ముందు తీసుకున్న తర్వాత అది కోర్టు వరకు పోయి మళ్ళీ పిటిషన్ వేయడము, మళ్ళీ బ్రేక్ చేయడము, ఇది ఒక డ్రామా లాగా అనిపిస్తుంది మాకు. అందుకే దీని యొక్క ఈ విధంగా కాకుండా ఇట్లా వీళ్ళతో నమ్ముకుంటే కాదని చెప్పేసి తీన్మార్ మల్లన్న గారు ఈ యొక్క బీసీ పార్టీ పెట్టడం జరిగింది. తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని పెట్టేసి బీసీల అందరినీ ఐకమత్యం చేసి ఆర్ కృష్ణయ్య గారు కానీ, జాజుల శ్రీనివాస గారు గౌడ్ గారు కానీ, నాగేష్ గౌడ్ గారు కానీ, ఇంకా హరిశంకర్ గౌడ్ గారు కానీ, ఇంకా చాలా మంది ఈ యొక్క లీడర్లు ఎవరైతే ఉన్న రాష్ట్ర నాయకులు ఉన్నారో అందరు కలిసి ఇట్లయితే కలవదు, మనమే మన బీసీ వాటా అరవై శాతం రావాల్సిన వాటా నలభై రెండు శాతం అది కూడా ఇస్తలేరు కాబట్టి అవసరం లేదు, ఖచ్చితంగా మనమే ఉద్యమం చేద్దాం, మన పార్టీలో మనమే పార్టీ బీసీ పార్టీ పెట్టుకుందాం. మనం ఎక్కడ స్థానికంగా కానీ మున్సిపాలిటీలో కానీ రాజకీయంగా ఎక్కువ ఎమ్మెల్యే ఎంపీ హోదాలు ఉన్నా కానీ మన వాటా ఏమైనా ఉందో మనమే తీసుకుందాము, మనమే రేపు పొద్దుగల రాజకీయం కూడా మనమే ఉందో మన పార్టీ మన బీసీ పార్టీ పెట్టుకొని మనకి ఏదైతే వచ్చిందో మనమే తీసేసుకుందాం అని చెప్పేసి ఈరోజు తీన్మార్ మల్లన్న గారు పిలుపు పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటి నుంచి మేము బీసీ ఉద్యమం స్టార్ట్ చేసినాం, అది ఆగేది లేదు. దీనికి ఇట్లా ఆపుకుంటే మాత్రం చాలా ఇబ్బందులు తీవ్ర తీవ్ర పరిణామాలు ఏర్పడతాయి. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ముందు చూపుతో చూసుకొని ఈ యొక్క నలభై రెండు శాతం చేస్తారని చెప్పి మేము ఒకటి నమ్మకం పెట్టుకొని ఉన్నాం. కాదంటే మాత్రం ఖచ్చితంగా మేము ఉద్యమం స్టార్ట్ చేస్తామని చెప్పేసి.
ఎట్లన్నా భవిష్యత్ కార్యాచరణ నలభై రెండు శాతం మీద ఎట్లా ఉండబోతుంది?
ఇప్పుడు మా తాలూకా బీసీ సబ్ ప్లాన్ సాధన సమితి ఆధ్వర్యంలో అంటే రాజేంద్ర అన్న గారు కానీ, టీం కానీ, మేము కానీ ఒక వారం రోజుల్లో అన్ని మండలాల బీసీ సంఘాల ప్రజా నాయకులను కలుపుకొని ఈ కల్వకుర్తి హెడ్ క్వార్టర్లోనే అమర నిరాహార దీక్ష చేసేందుకు చర్యలు తీసుకోబోతున్నాం. అలాగనే ఒక ఎజెండా రూపొందించి రాష్ట్రానికి ఈ కల్వకుర్తి బీసీ సంఘ ప్రజలు ఒక దిక్సూచి కావాలి, ఆ ప్రణాళిక రూపొందించబోతున్నామని ఈ సందర్భంగానే తెలియజేసుకుంటా ఉన్నాను.
భవిష్యత్తులో ఈ ఆలోచన బీసీ సంఘం ఇప్పటికే స్థానిక సంస్థలు లేకపోవడం వల్ల ఇప్పటికే పారిశుద్ధ అక్కడిక్కడ మొత్తం కూడా ఇక్కడ ఎక్కడ అంటే పేరుకుపోతుంది. కేంద్రం నుంచి వచ్చే నిధులు అయిపోయినాయి. రాష్ట్రాల వారీగా కూడా గ్రామ పంచాయతీ సర్పంచ్ లేక, వార్డు మెంబర్ లేక చాలా వరకు కూడా అక్కడక్కడ అవన్నీ జరుగుతూ చూస్తూ ఉన్నారు కదా. ఎట్లా ఇంకా ఇప్పటికే ప్రభుత్వం ఏర్పాటు రెండు సంవత్సరాలు అయినప్పటికీ కేవలం ఇంకా మూడు సంవత్సరాలే ఉంది. ఈ రాజకీయం, ఈ కొట్లాట, నలభై రెండు శాతం అరకొర ఇవే అవుతున్నాయి. ఎట్లా చూస్తారు దీన్ని?
డెబ్బై ఏళ్ల చరిత్రలో బీసీలకు అధికారం దక్కలే మేము ఏడుస్తుంటే ఈ వచ్చిన ఐదారేళ్ళకి వచ్చిన సమస్య ఏంటిది? అవసరం అంటే బీసీల రాజ్యాధికారం కోసం ఇంకా ఆరు నెలలు ఇవ్వండి, ఇంకా సంవత్సరం వాయిదా వేయండి. అధికారులు ఉన్నారు, పంచాయత్ సెక్రటరీలు ఉన్నారు, గవర్నమెంట్ యంత్రాంగం ద్వారా నడిపించే కార్యక్రమం నడిపిస్తుంది, అది గవర్నమెంట్ బాధ్యత. బీసీల కోసం అవసరం పడితే గ్రామంలో ఎక్కువ ఎక్కువగా నివసించేది మేమే కదా. అవసరం అంటే మా పనులు మేము చేసుకుంటాం, గ్రామ పంచాయతీ పనులు కూడా మేమే చేసుకుంటాం. మా కోసం నిజంగా రేవంత్ రెడ్డి కోరుకుంటే ఇంకో సంవత్సరం అయినా సరే మేము ఆగుతామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
మొత్తానికి బీసీ వాదులంతా ఒకే తాటిపైన ఉంటున్నారు, ఒకే మాటగా ఉంటున్నారు. గ్రామ స్థాయి నుంచి కూడా పార్లమెంట్ స్థాయి వరకు యాభై ఆరు శాతం ఉన్న బీసీలకు సమానమైన హక్కు కల్పించే వరకు ఈ రెండు సంవత్సరాలు అవసరమైతే ఒక మూడు సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వం కాలయాపన చేసినా సరే నలభై రెండు శాతం ఏదైతే వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టినో అదే విధంగా ఆయన మాట కట్టుబడి మేము కూడా అదే ఆలోచనతో ముందుకు వెళ్తామని, భవిష్యత్తులో అవసరమైతే మా గ్రామాల పారిశుద్ధ కార్యక్రమాలు మేమే చేసుకుంటామని ఇక్కడ బీసీ వాదులు అంటున్నారు. సో ఇది చూడాలి, రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఆలోచనలో భవిష్యత్ కార్యాచరణ రాష్ట్ర ప్రభుత్వం బీసీ నాయకుల బీసీ ఆ నాయకులు ఎలా చూస్తారో ఎలా చేస్తారో పెద్ద ఎత్తున కూడా ఉద్యమించి మా బీసీ నలభై రెండు శాతం దక్కించుకున్నంత వరకు మరొక బీసీ నా బీసీ ఉద్యమం తీసుకెళ్తామని, మా హక్కులు మేము సాధించుకుంటామని ఇక్కడ బీసీ నాయకులు చెప్తున్నారు. మొత్తానికి చూస్తున్నాను MeeTV news, నేను కల్వకుర్తి అంబేద్కర్ చౌరస్తా నుండి.
బీసీల ఐక్యత, అందరి చేతులు ఎత్తండి. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. ఖచ్చితంగా స్థానిక సంస్థలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు, ఖచ్చితంగా నలభై రెండు శాతం స్థానిక సంస్థల రిజర్వేషన్లు.